ఆయన లోకల్గా పిఠాపురం అన్న.
మీది ఎక్కడ? నీ లోకల్ అయినా కాకినాడనా? పిఠాపురం. సరే, కాకినాడ రాజకీయం ఎలా ఉండబోతుందన్న?
బాగానే ఉంటుంది అన్న ఇక్కడ.
బాగానే ఉంటుందా?
సునీల్ గారిదే మొత్తం.
సునీల్ గారు 3 సార్లు ఓడిపోయారు, మరి ఈసారి సానుభూతితోనే ఏమైనా
లేదు, ఈసారి సానుభూతి ఏం లేదు, మామూలుగా నెగ్గుతారు. సానుభూతి ప్రజల సానుభూతి కానీ బయట వాళ్ళది కానీ అసలు ఆయన సానుభూతి లేకుండా మామూలుగా నెగ్గుతారు ఓట్లతో.
ఓకే. సునీల్ గారు మంచి వ్యక్తేనా?
మంచి వ్యక్తే, ప్రజల తరపున అయితే మంచి వ్యక్తే.
మంచిగా.
ఎందుకంటే ఆయన పెట్టిన జాబ్ మేళ కానీ ప్రవేశపెట్టిన అది జనాలకు కూడా తెలుసు ఆయన ఎలా ఉంటాడో.
ఓకే.
ఇప్పుడు లేకపోయినా ముందు నుంచి ఎప్పటి నుంచే తెలుసు సునీల్ గారు ఎలా ఉంటాడో ఆయన తెలుసు, ప్రజలు కూడా తెలుసు.
సునీల్ గారు ప్రజల వైపులాలు ఏమైనా తెలుసుకుంటాడన్న?
ప్రజలు వైకుమాలు తెలుసుకున్నారు కాబట్టి ఎంపీ సీటుకి పెట్టుకున్నారైనా ఖచ్చితంగా ఎంపీ సీటుకి ఎంపీ నెగ్గుతారు ఆయన.
చాలా మంది ఏమంటున్నారంటే సునీల్ గారు ఈసారి గెలవడు అని అంటున్నారు.
లేదు, అది అందరూ అన్నది కాదు కానీ అది వాస్తవం కాదు, ఆ వాస్తవం అది
ఓకే. ఇక్కడ టీడీపీ బలం ఏమైనా పెరిగిందా?
లేదు. లేదు, టీడీపీ బలం, టీడీపీ అసలు లేనే లేదు.
లేదా? వైసీపీ మేనిఫెస్టోలో ఉన్న టీడీపీ మేనిఫెస్టోపై మీ అభిప్రాయం ఏందన్న?
టీడీపీ అనేది వాళ్ళు నెరవేర్చుకోరన్న, పెట్టిన వాళ్ళకల్లా అలా మేనిఫెస్టో అంటారు కానీ అది మాత్రం నెరవేర్చరని అందరికీ జనాలకి అందరికీ తెలుసు, అది మనకి తెలుసు.
ఓకే. ఈ 5 ఏళ్ళలో మీ కాకినాడ ఏమైనా అభివృద్ధి చెందిందన్న?
ఏరియాలో ఉంటే ఇప్పుడు వచ్చిన తర్వాత అభివృద్ధి అవుద్ది, ప్రజలు బట్టి, ప్రజల ఓటుని బట్టి ఎంపీ గారు నెగ్గిన తర్వాత, సునీల్ గారు నెగ్గిన తర్వాత ఖచ్చితంగా కాకినాడ అనేది డెవలప్ అవుద్ది.
ఓకే. ఆయన మీ పేరన్నా?
శ్రీనివాస్,
అన్న కాకినాడేనా?
కాకినాడ.
సార్, కాకినాడలో రాజకీయం ఎలా ఉండబోతుందన్న?
పక్కా వైఎస్ఆర్ వైపే ఉంది కాకినాడలో.
ఓకే. మరి సునీల్ గారిది ఎలా ఉందన్న ఈసారి?
సునీల్ గారికి చాలా బాగుందండి.
బాగుందా? జగన్ మేనిఫెస్టో ఎలా ఉందన్న? మంచిగా ఉందా?
జగన్ మేనిఫెస్టో ఎలా ఉంటుందంటే ఆయన చెప్పేదే చేస్తాడు, చేసిందే చెప్తాడు.
ఓకే.
అంత బాగుంది మేనిఫెస్టో.
కన్నబాబు గారిది ఎలా ఉంది?
కన్నబాబు గారు కూడా చాలా బాగుందండి. ఆయనకండి, ఆయన సూపర్గా ఉంది.
ఓకే. ఇప్పుడు సునీల్ గారు 400 గ్రామాలు అభివృద్ధి చేస్తానని 400 కోట్లతో చెప్పాడు. మరి అది చేస్తా, నిజంగానే చేస్తాడా?
అవునండి.
సాధ్యమవుతుందా?
ఎందుకు చేయడు సార్? భరత్ అనే సినిమాలో మహేష్ బాబు గ్రామాల అభివృద్ధి అన్నట్టుగా ఆయన 400 గ్రామాలు ఉన్నాయి, ప్రతి గ్రామానికి 1 కోటి రూపాయలు ఇస్తానని చెప్పాడు.
ఓకే.
అలాగే యువతకి స్కిల్ డెవలప్మెంట్ చేస్తానని కూడా ఆయన మాట ఇచ్చారు. అవి మాకు నమ్మకం ఉంది సార్, ఆయన చేస్తారు ఖచ్చితంగా.
ఈ 5 ఏళ్ళలో మీ కాకినాడ ఏమైనా అభివృద్ధి చెందిందన్న?
చంద్రశేఖర్ గారు హయాంలో ఖచ్చితంగా అయింది సార్ అభివృద్ధి.
ఓకే.
ప్రతి వీధికి రోడ్లు వేశారు, సంక్షేమ పథకాలు అందించారు. ఆయన కూడా చాలా బాగా చేశారండి.
ఓకే. సునీల్ గారు బయటకు వచ్చి ప్రజల అభిప్రాయాలు ఏమైనా తెలుసుకుంటాడు?
మేము కూడా తెలుసుకుంటున్నామండి, ఎందుకంటే 3 సార్లు ఓడిపోయారు కాబట్టి ఈసారి ఎట్టగైనా సునీల్ గారిని గెలిపించుకోవాలి. ఈసారి ఆయనకి సానుభూతి బాగా పెరిగిందండి.
ఓకే.
3 సార్లు ఓడిపోయారు, నాలుగోసారి ఎలాగన్నా వెయ్యాలని చెప్పేసి ప్రజల్లో కూడా ఆయన మీద సానుభూతి విపరీతంగా పెరిగింది.
ఇప్పుడు టీడీపీ మేనిఫెస్టోలను మీ వైసీపీ మేనిఫెస్టోది ఏంటి, దాని మీద అభిప్రాయం చెప్పండి.
టీడీపీ మేనిఫెస్టో గురించి చూస్తుంటే నవ్వు వస్తుంది సార్. ఎందుకంటే గతంలో జగన్ గారి మేనిఫెస్టో ఆయన చూసి ఈ పథకాలు ఇస్తే శ్రీలంక అయిపోతుంది, అప్పుల పాలు అయిపోతుంది అన్న ఆయన మరి అంతకన్నా ఎక్కువ ఇస్తాను చేస్తాను అంటున్నాడు. మరి ఇప్పుడు అప్పుల పాలు అవదా రాష్ట్రం? ఆయన పథకాలు చూస్తుంటే నెరవేర్చలేనేమో అనిపిస్తుంది చంద్రబాబు నాయుడువి.
ఓకే. ఇప్పుడు జగన్ చూసి ఓటేస్తారా, మరి ఇక్కడ సునీల్ గారిని చూసి ఓటేస్తారా?
సార్ జగన్ చూసి ఓటేస్తాం, కన్నబాబు గారిని చూసి ఓటేస్తాం, సునీల్ గారిని చూసి ఓటేస్తాం. ఎందుకంటే ఇది పేదల పార్టీ.
ఆపోజిట్లో ఏమో జనసేన పార్టీ నుంచి మన ఉదయ్ గారు ఉన్నారు, మరి ఇటు చూస్తే ఏమో సునీల్ గారు ఉన్నారు. ఇద్దరికి ఎవరు తగ్గపోరు అయ్యేటట్టుంది, బలంగా ఎవరు ఉంటారు ఇక్కడ?
బలంగా సునీల్ గారు ఉంటారండి.
ఎంత మెజార్టీతో గెలిపించుకుంటారు?
నా అంచనా ప్రకారం అయితే ఒక 20,000 30,000 వస్తుందేమో అనుకుంటున్నాను సునీల్ గారికి.